పద్యంబన సుకుమారము, పద్యంబన సౌమనస్య బంధము ప్రజలన్, పద్యంబన సౌహార్ద్రము, పద్యంబన సంగహితపు బాటర చంద్ర. ఆ ఆ chandra, పద్యం అనగా సుకుమారం. పద్యం అంటే మంచి మనసుతో ప్రజల మధ్య నిలబడే బంధం. పద్యం అంటే సుహృద్భావం. పద్యం అంటే సమాజ హితవుకు బాట.
దీక్షా విధాన స్ఖలితోన్నతః శ్రద్ధా భక్తి పరిపూర్ణ చేతః హరిహర సుతం ఆనంద చిత్తం శబరిమలేశం శరణం శరణం. దీక్షాధారణం శ్రద్ధ మాలాధారణం మార్గకృతః దీక్షావ్రతేన భక్తి పూర్ణః అయ్యప్ప నామం సదా శరణామ్యహం. దీక్షా విధాన స్ఖలితోన్నతః శ్రద్ధా భక్తి పరిపూర్ణ చేతః హరిహర సుతం ఆనంద చిత్తం శబరిమలేశం శరణం శరణం. దీక్షాధారణం శ్రద్ధ మాలాధారణం మార్గకృతః దీక్షావ్రతేన భక్తి పూర్ణః అయ్యప్ప నామం సదా శరణామ్యహం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.